హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా సాయి పొద్దున్నే దీపారాధన చేసి వెళ్ళిపోయాడు అనమాట. స్కూల్కి వెళ్ళిపోయాడు ఆల్రెడీ. ఎందుకో ఈరోజు మరి దీపారాధన చేశారు. కొంచెం టైం ఉంటే చాలు మా పిల్లలు మా వారు ఎవరొకరు చేస్తారు. నాకు పని అంతా అయిపోయేసరికి కొంచెం లేట్ అవుతుందని చెప్పేసి వాళ్ళు చేశారనమాట. ఇంకా మా వారికి క్యారేజీ పెడుతున్నాను. బంగాళదుంప ఫ్రై అన్నం అయితే వండాను. ఇంకా దోశలు అయితే వేసి ఇచ్చాను సాయికి, తీసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు క్యారేజీ అయితే పెట్టాలి. మిషన్ దగ్గర కొంచెం ఎక్కువ బట్టలు ఉంటుంటే పని అంతా పెందలాడలేసి చేసేసుకుంటున్నాను. పండగ సీజన్ కదా, కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది. క్యారేజీ అయితే పెట్టేశాను. ఇదిగోండి దోశ వేస్తానంటే వద్దన్నారు, అన్నం అయితే తింటున్నారు మా వారు అయితే. పనికి వెళ్ళాలి కదా, ఒకసారి హాయ్ అన్నా చెప్పు.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
పని టైం అవుతుంది, అందుకే గబగబ తినేస్తున్నారు. కుండ వాడుతుంటే పిల్లలు కుండ పగల కొట్టేశారండి. ఎండాకాలం చల్లని నీళ్ళు తాగటానికి కూడా లేదు, కుండ అయితే పగల కొట్టేశారు. ఇప్పుడే ఇవన్నీ సర్దింది, మళ్ళీ ఎందుకు ఇలా వేసారు?
ఏంటి
కండువలు ఇవన్నీ వేసారు ఎందుకు? ఎక్కడ ఎక్కడ విసిరేస్తారు వీళ్ళు అసలుకి. ఎగ్ దోశ అయితే వేసాను మా వారికి. అన్నం కొంచెమే ఉంది, అదే తిని వెళ్తాను అంటున్నారు, అందుకని మళ్ళీ దోశ వేసాను. ఎండలో పని చేయటం కదా, తినకుండా సరిపోకుండా తింటే నీరసం వచ్చింది. మా ఊర్లో వాటర్ రావట్లేదు కదా, అందుకని వేరే ఊరు నుంచి వాటర్ తీసుకొస్తున్నారు. మా అత్త వాళ్ళ ఊరు జమ్ములపాలెం. ఇంకా క్యారేజ్ అన్నం తింటానే ఉంటారా, బోల్డ్ అని ఫోన్లు పని దగ్గర నుంచి
క్యారేజ్ ఇటీ శ్రేణి
ఇస్తున్నా. కుక్క పిల్ల ఉంది బండి కింద.
ఇప్పుడు ఆరున్నరకి వెళ్ళాడంట.
వెనకమాల కూడా ఉంది.
ఏడుంది బుద్ధి?
ఇది అది పోయింది, ఇది ఉంది. బండ ఇక్కడ పడుకోవచ్చా? ఇక్కడ పడుకోవచ్చా? మీ అన్నాయి మీ తమ్ముడి దగ్గర పడుకోవాలి. పడుకో. మళ్ళీ వచ్చి వాడు ఎక్కడే పడుకుంటాడు. ఏందిరా నీకు ఇక్కడ ఇష్టమైన ప్లేసా? అది చూడు, కొరకటానికి ముందు ఉంటాడు, కొరకటానికి ముందు. కొరకొచ్చా?
అండి.
నువ్వు లేరా, మళ్ళీ ఏడకే వచ్చావు. బాయ్. ఇంకా ఇవన్నీ నైట్ వచ్చిన బట్టలు అన్నమాట. శ్రీరామనవమి ఉంది కదా, పూజ చేయించుకునే వాళ్ళు, ఇంకా కళ్యాణం జరిపించే వాళ్ళు ఉంటారు కదా, అర్జెంటుగా ఇచ్చేయమన్నారు ఇవి ఈరోజు సాయంత్రానికి. రేపు పండగ కదా, ఇంకా ఈరోజు సాయంత్రానికి ఈ నాలుగు శారీస్ ఇచ్చారు, కుట్టమన్నారు. నేను కుదరదనేసరికి రెండన్నా కుట్టించమన్నారు, అందుకని ఇవి రెండు కుట్టమన్నారు అన్నమాట. దీనికి వర్క్ వచ్చిన బ్లౌజ్ అయితే వచ్చింది. నెక్కుకి హ్యాండ్స్కి ఇప్పుడు ఇలానే వస్తున్నాయి కదా, వర్క్ చేయించకుండా చాలా నీట్గా వచ్చిందనమాట. ఇంకా ఇప్పుడు ఫాల్స్ లైనింగ్లు తడిపి పిండి ఆరేయాలి. కొంతమంది అర్జెంటుగా వచ్చిందని పిండకుండా కుట్టేస్తారనమాట. తర్వాత అవి వాష్ చేయగానే దగ్గరకు వచ్చేసి షింక్ అయిపోయి అసలు బాగోవు అనమాట. కంపల్సరీగా ఎంత లేట్ అయినా సరే ముందు వాష్ చేయాలి. ఎంతసేపు ఆరిపోతాయి అండి, తొందరగానే ఆరిపోతాయి. వాష్ చేసేస్తేనే బాగుంటాయి ఫాల్స్ కూడా అనమాట. ఇంక ఈ రెండు చీరలకి వీటికి ఫాల్స్ వేసేసేస్తాను ఇప్పుడు. ట్రైప్యాడ్ ఉంటే ఇది ఎలా కుట్టాలో కూడా చూపించేదాన్ని. వర్క్ కూడా బాగానే వచ్చింది. ఇంకా ఈరోజు నా శారీ ఏదైనా కుట్టుకుందాంలే రేపు పండగ అనేసి అనుకున్నాను. మొన్న ఉగాది పండగ రోజు కూడా వేసుకోలేదన్నమాట కొత్త బట్టలు. అందుకని చెప్పేసి ఈ రోజైనా వే శ్రీరామనవమి రోజైనా పూజ చేసుకునేటప్పుడు కట్టుకుందాం అనుకుంటే అస్సలు ఎక్కడ కుదురుతుందండి, అస్సలు కుదరట్లేదు. ఈరోజు కూడా కుదిరేటట్లేదు. ఇంకా వీళ్ళు ఏం చేశారంటే ముందు ఒక బ్లౌజ్ ఇచ్చారనమాట, కుదురుతుందా లేదా అనేసి శాంపిల్గా ఒక బ్లౌజ్ ఇచ్చారు. ఇదైతే బాగా పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. అందుకని నేను ఇవన్నీ తీసుకొచ్చి ఇచ్చారు. ఈ యాద్తోనే కుట్టమన్నారనమాట. బ్లౌజులు ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చారు కుట్టమని, కుట్టాను. ఒకసారి కుదరాలండి, దేనికైనా నమ్మకంగా ఒకసారి ఇచ్చారంటే మనం జాగ్రత్తగా కుట్టించామంటే ఒకసారి కుదిరిందంటే కస్టమర్స్ అనేది ఎక్కడికి వెళ్ళరనమాట. ఒకసారి కుదిరితే. ఇంక ఇది ఫ్రీ సైజ్ బ్లౌజ్ అనమాట, పెద్ద సైజే వచ్చింది. ఇప్పుడు లైనింగ్లు అవన్నీ తడిపి పెట్టేసుకొని ఆరేలోపు నేను ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటాను. ఈ బ్లౌజులు తడిపాలి కంపల్సరీగా కూడా. కొన్ని కలర్స్ ఒకదానికి ఒకటి మ్యాచ్ అవుతూ ఉంటాయి నానబెట్టినప్పుడు, నీళ్ళల్లో పెట్టినప్పుడు. అలా కలిసేవి కొంచెం విడివిడిగా తడుపుకుంటే బెటర్ అనమాట. కలిస్తే కదా ఒక ఒక రంగు ఒకటికి అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ రాణి పింక్ ఉందనుకోండి, ఈ ఆరెంజ్ కలర్కి అవుతుంది. మళ్ళీ పల్చటి క్లాత్లు అయితే చండాలంగా కనిపిస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం కలర్ పోయి విడివిడిగా పెట్టుకుంటే మంచిది. హాయ్ అండి, ఇదిగోండి లైనింగ్ అంతా తడిపి ఆరేసాను. నా దగ్గర అయితే ఐరన్ బాక్స్ లేదు. ఐరన్ బాక్స్ ఉన్న వాళ్ళు ఐరన్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం ఇప్పుడు ఎండలు ఎక్కువగా కాస్తున్నాయి కదా, ఎక్కువగా ఎండాల్సిన అవసరం లేదు. ఎక్కువగా ఎండ అంటే పెళ్ళపెళ్ళలాడిపోతే ఇంకా మనం కటింగ్కి అంతగా పర్ఫెక్ట్గా రాదనమాట. ఇలా కొంచెం ఆరంగాల్ని తీసుకొచ్చామంటే ఇప్పుడు చూడండి, చేత్తో ఇలా అనంగాల్ని నీట్గా స్మూత్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు కటింగ్ చేసామంటే చాలా నీట్గా ఉంటుంది. మీరు ఐరన్ చేసుకోవాలన్నా ఇలా కొంచెం ఆరినప్పుడే తీసుకొచ్చి ఐరన్ చేశారంటే నీట్గా వస్తుంది అనమాట. ఎక్కువగా ఎండితే కటింగ్ అంతగా బాగోదని చెప్పేసి నేను ఇలా తీసుకొచ్చాను. ఫాల్స్ కూడా అంతేనండి, కొంచెం పిండి ఆరేసిన తర్వాత ఇలా తీసామంటే చూడండి నీట్గా ఉంటుంది. అసలు ముడతలు అనేది రాదు, చాలా నీట్గా ఉంటుంది. మీరు కావాలంటే ఐరన్ చేసుకోవచ్చు, గట్టిగా ఐరన్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు, చాలా నీట్గా అయితే వస్తుంది. ఇలా అయితే లైనింగ్ బ్లౌజుల్ని తడిపి పిండి ఆరేయాలన్నమాట. ఇదిగోండి లైనింగ్ పీస్ అన్ని కట్ చేసి ఒరిజినల్ మీద పెట్టి కట్ చేయాలన్నమాట. ఇట్లా లైనింగ్ బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టేశాను. ఇంకా మిగిలిన పీసులన్నీ ఇక్కడ ఉన్నాయి. ముందు చీరలకి జిగ్జాగ్ చేసేసుకొని ఫాల్స్ వేసుకొని బ్లౌజులు అనేది స్టార్ట్ చేస్తాను కుట్టడం. ఈరోజు అంతా ఇవే సరిపోతాయి అన్నమాట నాకు. ఇంకా రెండు బ్లౌజులు ఉన్నాయి కొంచెం అర్జెంటువి. ఇవి కుట్టిన తర్వాత వాటిని కూడా కుట్టాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.